హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఒక స్పెషల్ టెంపుల్ని అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో యూట్యూబ్లోనే ఎవరు చూపించినటువంటి టెంపుల్ని అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి అయితే వచ్చాం మనము. ఆంధ్రప్రదేశ్లో కడప డిస్టిక్లో అయితే ఉన్నాము. సో వైఎస్ఆర్ డిస్టిక్ అన్నమాట. సో ఇక్కడ మనకి తొండూరు మండలంలో ఉడవగండ్ల అనే గ్రామం ఒకటి ఉంటుంది. ఈ గ్రామం నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో కలికల చలం అని ఒకటి ఉంటుంది. సో ఇంత ఫేమస్ టెంపుల్ని మనము యూట్యూబ్లోనే ఎవ్వరు పెట్టినటువంటి టెంపుల్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ ఎన్నో వందల సంవత్సరంల నాటి ఒక శివలింగం ఉంది. ఆ శివలింగం దగ్గర ఒక చిన్న కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గర ఆ అక్క దేవతలు వచ్చి మరి స్నానం చేస్తుంటారు అనేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు చెప్తూ ఉంటారు. సో ఆ విశేషాలు ఏందో మనము ఈ వీడియోలో చూడబోతున్నాము. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఇక్కడ మనకి నా రైట్ సైడ్ వచ్చేసి ముద్దనూరు, జమ్మలమడుగు, హైదరాబాద్కి వెళ్ళే రోడ్డు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకి తొండూరులో ఉన్నాం కదా మనము. ఇటు సైడ్ అంటే నా లెఫ్ట్ సైడ్ వచ్చేసి పులివెందులకి వెళ్ళే దారి ఉంటుంది, కడప, పులివెందుల. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. పులివెందుల నుంచి జస్ట్ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఈ కలికల చలం దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము. సో చాలా బాగుంటుంది టెంపుల్. ఆ చుట్టుపక్కల ఒక పెద్ద అడవిలాగా ఉంటుంది. సో మేము చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ విశేషంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మా తాత అంటే మా అమ్మ వాళ్ళ నాన్న ఇక్కడ ఆ శివలింగాన్ని వందల సంవత్సరంల కిందట ప్రతిష్ఠించి అక్కడ ఆ జంతువులు తిరుగులాడే స్థలంలో ఆ టెంపుల్ని క్రియేట్ చేసి అలాగే కోనేరుని క్రియేట్ చేసి సో అక్కడే వీళ్ళు నివసిస్తున్నారంట. ఇక్కడ నుంచి ఆ బండ్లు వెళ్ళే దారి కూడా మనకి ఫెసిలిటీ లేదు. అలాంటి టైంలోని వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడే జీవిస్తున్నారనమాట. సో ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. నాతో పాటు మీరు కూడా రండి. సో ఇలాగే మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఆ లోపలికి వెళ్ళి ఆ విశేషాలు ఏంటో చూద్దాం.
కలికల చలం దగ్గరికి అయితే మనం బయలుదేరాం కదా. సో ఇక్కడ ఉడవగండ్ల అంటే ఊడగండ్ల అని అంటారనమాట. ఊడగండ్ల నుంచి మనము స్ట్రైట్గా ఇలా వస్తే మనము లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూడండి ఇంకొక రోడ్డు ఉంటుంది, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఇక్కడ చెర్లోపల్లికి వెళ్తుంది స్ట్రైట్గా. అలా కాకుండా మనం ఇక్కడ బైక్ వస్తుంది కదా, ఆ బైక్ దగ్గర నుంచి కలికల చలంకి అయితే మనం వెళ్ళాలి. సో మేము చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నాము. అప్పుడైతే మేము ఆ గంటలు గంటలు నడుస్తున్నాం అనమాట. ఇక్కడ రోడ్ అయితే కనుక చాలా బాగుంది. ఇంతకుముందు అసలు రోడ్డు లేదు, ఇవన్నీ కూడా ఒక పెద్ద అడవిలాగా కనిపిస్తుండేది. సో భయపడుతూ భయపడుతూ మేము వెళ్ళి ఆ శివుని దర్శించుకునే వాళ్ళం అనమాట. ఆ రోజులు అనేవి నాకు గుర్తుకొస్తున్నాయి. నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు మేము చాలా సార్లు వచ్చాము ఇక్కడికి. సో ఇంకా మనము ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఆ శివుని స్మరించుకుంటూ మనం ఇంకా కొన్ని విషయాలు అనేవి ఆ గుడి గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో చూసారు కదండి, పచ్చని పొలాల మధ్యలో మనమైతే వెళ్తున్నాము శివయ్య దర్శనానికి. చాలా రోజుల తర్వాత, కొన్ని ఇయర్స్ తర్వాత మేము నేను మళ్ళీ ఇక్కడికి రావడం నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, జనసంచారమే లేని చోట మనకి ఇక్కడ ఒక టెంపుల్ ఉంది అంటే నిజంగా మనకి ఇలాంటి టెంపుల్స్ని బయటికి తీయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వెళ్ళి అదే పనిగా తీస్తున్నాను. మీ అందరికి కూడా చూపించాలనేసి ఈ కలికల చలం అంటే ఇక్కడ ఆ కన్యక కన్యకా దేవతలు వచ్చి ఇక్కడ ఆ స్నానం చేస్తున్నారు. ఇక్కడ ఒక చెరువు, చిన్న ఒక కోనేరు ఉంటుందన్నమాట. ఆ కోనేరు మా తాతనే అన్నమాట తవ్వింది. సో అక్కడికి వచ్చి దేవతలు స్నానం చేస్తున్నారని చాలా మంది చెప్తుంటారు. సో ఇంత పవిత్రమైన ప్రదేశంలో, చుట్టూ చాలా ప్రశాంతంగా ఉన్న ప్రదేశంలో ఇక్కడ గుడి ఉండడము, అలాగే చాలా ఇక్కడ ఒక మహిమాన్వితమైన టెంపుల్ ఉందని కూడా చాలా మందికి తెలియదు అనమాట. సో అందుకోసమని నేను అదే పనిగా ఇక్కడికి వచ్చి మరి ఈ టెంపుల్ విశేషాలన్నీ మీకోసం చూపిస్తున్నాను. సో ఫైనల్గా మనము కలికల చలం దగ్గరికి అయితే వచ్చాము. సో మనమే ఆంధ్రప్రదేశ్లో కడప డిస్టిక్లో పులివెందుల పట్టణానికి దగ్గరలో ఉన్న ఆ తొండూరు అనే మండలంలో ఈ ఉడవగల్ల అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామం నుంచి కలికల చలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణానికి అయితే మనం వచ్చాము. ఇక్కడ చుట్టూ ప్రాంగణం అంతా చూసుకున్నట్లయితే ఒక ఆధ్యాత్మికత అనేది చోటు చేసుకుంటుంది. ఎంతో ప్రశాంతంగా కూడా మనకు కనిపిస్తుంది ఇక్కడ.
శివలింగం అంటే మా తాత పెట్టిన ప్రతిష్ఠించిన శివలింగాన్ని అక్కడ చెట్టు కింద ప్రతిష్ఠించారు ఊరి వాళ్ళు. సో ఇప్పుడు మా వాళ్ళు కూడా ఇక్కడ ఏమి లేక ఏవి ఎవరు లేకపోవడం వల్ల మేము ఏమి అనలేకపోయినాము. అయినా పర్లేదు, శివలింగం ఏ శివలింగం అయినా ఒకటే కాబట్టి మనం ఆ శివలింగానికి పూజ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము. ఇక్కడ గణేశుడు ఉన్నాడు. అలాగే ఊరి వాళ్ళు మళ్ళీ పునఃప్రతిష్ఠించిన శివలింగం మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అలాగే ఇక్కడ పార్వతీదేవి మనకి దర్శనమిస్తుంది. ఒక్కసారి చూడండి మీరు కూడా. ఓం శ్రీ మాత్రే నమః, అన్నపూర్ణాదేవి నమః, పార్వతీదేవి నమః. చూడండి ఇంత ఆధ్యాత్మికంగా ఉంది. సో గుడి అయితే చాలా బాగుంది అనిపిస్తుంది కదా. మీరు ఎవరైనా ఆంధ్రప్రదేశ్కి కడప డిస్టిక్ వచ్చినప్పుడు ఈ కలికల చలం అనేది ఇన్ కేస్ పాసిబుల్ ఉంటే విజిట్ చేయండి. నేను నిజంగా మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక గొప్ప అనుభూతి అనేది కలిగిస్తుంది ఈ ప్లేస్. అలాగే మనం ఇంకా ఇక్కడ అంటే గుడి వాళ్ళు వేరే టెంపుల్ కొంచెం ఈ టెంపుల్కి పైన కొండ ఉంటుంది, ఇది చుట్టూ కొండ ప్రాంతం కాబట్టి ఇంకొక టెంపుల్ అనేది పైన ఉంది. సో అది నేను కూడా ఇంతవరకు చూడలేదు, మనం అక్కడికి కూడా వెళ్ళి చూద్దాము. అక్కడ మీరు చూసుకున్నట్టయితే చుట్టూ కొండ ప్రాంతము, అడవి ప్రాంతమే కనిపిస్తుంది మనకి. సో ఇక్కడ చూడండి మనకి ధ్వజస్తంభం ఉంది కదా, ఈ ధ్వజస్తంభం ప్లేస్లోనే మా తాతగారు తుది శ్వాస విడిచి ఇక్కడ సమాధి అవ్వడం జరిగింది. సో కాలక్రమేణా మా తాతగారి సమాధిని తీసి కొంచెం పొలాల మధ్యలో పెట్టించారు ఈ ఊరి వాళ్ళు. సో ఆ ప్లేస్లోనే మనకి ఇక్కడ ధ్వజస్తంభం అనేది పెట్టించారు అని మనకి తెలుస్తుంది. చిన్నప్పుడు నేను కూడా ఇక్కడికి వచ్చి ఆ శివయ్యను అలాగే ఇక్కడ సమాధి ఉంది కదా అది కూడా చూసి మేమందరం భక్తితో ఇక్కడ తనకి పువ్వులు పూజ చేసి సమర్పించి వెళ్ళే వాళ్ళం. అలాగే మేము ముందు చిన్నప్పుడు వచ్చినప్పుడు ఈ కటాంజన్ ఇవన్నీ ఏం లేవన్నమాట, ఓపెన్ ప్లేస్ ఉన్నింది. సో నైట్ పూట కూడా మేము ఇక్కడే నిద్రించిన రోజులు కూడా చాలా ఉన్నాయి. ఎంతో ప్రశాంతంగా కూడా నిద్రిస్తున్నాము, ఎలాంటి భయం లేకుండా. ఎందుకంటే గుడి చుట్టూ ఒక మంత్రం వేయడం వల్ల జంతువులు కానీ ఏవే కానీ లోపలికి రాకుండా గుడి బయట నుంచే వెళ్ళిపోయేవని తెలుస్తుంది. నవగ్రహాలు నవగ్రహాలు నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇక్కడ లేవన్నమాట. తర్వాత గుడి ఆధునీకరణ చేయడం వల్ల ఇక్కడ నవగ్రహాలను ప్రతిష్ఠించారని మనకి తెలుస్తుంది. అలాగే మనము ఇది మెయిన్ అంటే పూర్వకాలంలో మా తాత ప్రతిష్ఠించిన మా తాత కట్టించిన గుడి ఇదే అన్నమాట. సో వంద సంవత్సరంల కిందట ఈ గుడిని ప్రతిష్ఠించి శివలింగాన్ని ప్రతిష్ఠించి
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
హలో అండి, ఇక్కడ కనిపిస్తున్నది ఒక కోనేరు మాదిరి. ఇక్కడ ఒక చెట్టు త్వరలో నుంచి వాటర్ అనేది రావడం జరిగింది. కలికల చలము అంటారు. ఈ చలంలో ప్రతిదినము తెల్లవారుజామున మూడు గంటలకు అక్క దేవతలు ఇక్కడ స్నానం ఆచరించి వెళ్ళిపోతారు. మా మామగారికి ఇక్కడ శబ్దం అనేది వినిపించింది. ఆ శబ్దము గజ్జల సవ్వడితో తెల్లవారుజామున ఆయనకు వినిపించింది. అతను విని దూరం నుంచి అతనికి ఆ దేవతలు కనిపించకుండా కూడా ఆ శబ్దాలు అయితే అతను గమనించాడు. ఇక్కడికి వచ్చి స్నానాలు చేసుకుని వెళ్ళిపోతున్నారని మాకు వివరించినారు. ఎప్పటికీ ఎండల కాలమైనా కూడా ఇక్కడ నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, మేకల వాళ్ళు అందు నీళ్ళు ఎక్కడా దొరకవు. ఇక్కడే వాళ్ళు నీళ్లు తాగడము. ఆ కింద కోనేరు ఒకటి చిన్నది కట్టించారు. తర్వాత ఇక్కడ నీళ్లు తాగిపోతుంటారు చాలా మందికి. ఇంకా ఎక్కడా ఇక్కడ ఈ అడవిలో నీళ్లు దొరికే ప్రసక్తే లేదు, ఇక్కడే దొరుకుతాయి. ఏ కాలంలో అయినా కూడా నీరు ఉండేది ఎక్కడంటే ఊడగండ్లలో కలికల చలము. చలము అనే పేరు ఎందుకు వచ్చిందంటే నీళ్ళు ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటాయి కాబట్టి కలికల చలము అని పేరు వచ్చింది ఇక్కడ.
ఇక్కడ మా అమ్మ ఉంది. మా తాతని ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. వీళ్ళు చిన్నప్పుడు ఇక్కడే నివసించే వాళ్ళు. సో తన మాటల్లోనే విందాము అప్పటికి ఇప్పటికి తేడా ఎలా ఉంది. సో ఎందుకంటే మా తాత నేను కూడా చూడలేదన్నమాట. సో మా అమ్మ కాబట్టి వాళ్ళ నాన్న ఏ విధంగా ఇక్కడ చేస్తున్నారు, ఏ విధంగా పూజలు చేసేవాడు అనేది మనము విందాము.
చాలా ఏళ్ళ కిందట ఇక్కడ శివలింగం కొద్ది కొద్ది ఏండ్లు బాగా జరిగింది. ఇక్కడ చుట్టుపట్టు పల్లెలన్నీ వచ్చన్నాయి. ఇక్కడ శివలింగం కొద్ది రోజులకు ఆయన ఇక్కడే కాలం అయిపోయినాడు.
ఉమ్, ఉమ్,
అయిపోయింటే గుడి ఎదురుగానే తాపం చేసినాము. కొద్ది ఏండ్లకు నలభై యాభై ఏండ్లకు మళ్ళా ఆ దొట్టం తీసి తోటలో నాటినారు.
ఉమ్,
తోటలో అది చెక్కు చెదరకుండా ఎంకలన్నీ అట్లే కరుచుకొని ఉన్నాయి. ఇప్పుడు అది అందులో వాళ్ళ వంశధారకులు ఎవరు లేరు, చూసుకునే వాళ్ళు లేక మేము అక్కడ ఇడిచిపెట్టి టౌన్ చేరినామా. ఇప్పుడు వాళ్ళు ఊర్లో ఊడగండ్లోనే చూసుకుంటారు.
చూసుకుంటున్నారంతా.
ఉమ్.
కొద్ది రోజులు ఎవరికో ఇటు బాగలేకున్నా అటు పెళ్ళిళ్ళు కావాలన్నా ఇటుకొచ్చి దండ పెట్టుకుని పోయేవాళ్ళు, పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, పుట్టెంటుకలు తీపించుకునేవాళ్ళు. అట్లా ఉన్నారు. నీళ్ళు తాగి మొక్కుకొని పోతే బాగాలేని వాళ్ళకి బాగా అవుతున్నది. ఇప్పుడు ఇక్కడ జనాలు ఎక్కడెక్కడ జనాలు ఇక్కడ వస్తున్నారు.
ఉమ్.
వారాలలో శివరాత్రి అప్పుడు, కార్తీక వారాలలో, పున్నమి అప్పుడు అట్లా వచ్చి జనాలు బాగా చూసుకొని టెంకాయలు కొట్టి భోజనాలు ఇక్కడ భోజనాలు ఉచితంగా పెడతారు, తిని పోతారు.